ఒక వ్యక్తిని దేవుడు పరిపూర్ణంగా ఆశీర్వదించాడు అంటానికి సూచనలు ఏంటి? ఎస్, అతడు ఆత్మలో వర్ధిల్లతాడు. 2, అతడు సౌఖ్యంగా ఉంటాడు. 3, అతడు మంచి ఆరోగ్యం కలిగి ఉంటాడు. అలా ఉంటేనే నిజమైన ఆశీర్వాదం నీ మీద ఉన్నది అని అర్థం. యోహాను రాసిన 3వ పత్రిక 1వ అధ్యాయము 2వ వచనం, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. ఆత్మీయంగా ఆశీర్వదించబడడం మాత్రమే కాకుండా ఆ ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. ఇంగ్లీష్లో అయితే, beloved, I pray you may prosper and be in good health just as your soul prospers. అంటే ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో మనం ఇక్కడ హైలైట్ చేసుకుంటే ప్రాస్పర్ అని ఒకటి కనిపిస్తుంది. రెండవది బీ ఇన్ గుడ్ హెల్త్. మనందరం అనుకునేది ఏంటంటే క్రైస్తవులు కేవలం ఆత్మీయంగా ఆశీర్వదించబడితే చాలు అని చెప్తూ ఉంటారు చాలామంది. అయితే యోహాను గారు ఏమంటున్నారంటే, నీవు ఆత్మలో అంటే ఆత్మీయంగా వర్ధిల్లటం మాత్రమే కాకుండా ప్రాస్పర్గా అంటే సౌఖ్యంగా ఉండాలి, 2 మంచి హెల్త్ కూడా నీకు ఉండాలి అని ఆశీర్వదిస్తున్నాడు. కొంతమంది భక్తులు ఏమని అంటారంటే, ఈ శరీరం నశించిపోయింది కదండి, ఇక ఈ శరీరం కొరకు ఎందుకు ప్రార్థన చేసుకోవాలి, మనం ఆత్మీయంగా ఎదగడానికి ప్రార్థన చేసుకుంటే చాలు అని అంటున్నారు. అయితే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది అంటే, మీరు ఆత్మీయముగా, ఆరోగ్యముగా, ఆర్థికంగా కూడా ఆశీర్వదించబడాలి. ఇదే విషయాన్ని మనం అపోస్తుడైన పౌలు గారిని అడిగితే 1 కొరింథీ పత్రిక 6వ అధ్యాయము 19-20 వచనం అంటాడు, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? అంటే ఈ దేహాన్ని సృష్టించిన వారు ఎవరు? మన దేవుడే ఈ దేహాన్ని సృజించి, ఈ దేహాన్ని మనకు అనుగ్రహించి, ఈ దేహములో ఆయన యొక్క ఆత్మను ఉంచాడు. ఏమంటున్నాడు? మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? ఈ దేహం ఎవరిచ్చారండి మనకి? దేవుడిచ్చాడు. మరి ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయొద్దంటారేంటి? శరీరము వయసు పెరిగే కొలది ఆయుష్కాలము తగ్గుతూ ఉంటుంది. ఇది కృషించిపోయేదే కాదనటం లేదు, కానీ ఉన్నంతకాలం ఈ శరీరాన్ని మనం ప్రేమించుకోవాలి. ఇప్పుడు నీ శరీరాన్ని నువ్వు ప్రేమించకపోతే నువ్వేం చేస్తావు? దాన్ని శుభ్రం చెయ్యవు, స్నానం చెయ్యవు, దీనికి సరైన పోషణ ఇవ్వవు, ఆహారం పెట్టవు. శరీరం ఏమైపోయిద్ది? 30 ఏళ్ళకి 60 ఏళ్ళలాగా కనిపిస్తుంది.
అయితే ఈ దేహమునకు ఏం కావాలి? ఆరోగ్యం కావాలండి. ఆరోగ్యం లేకపోతే అసలు నువ్వు ఎలా శక్తివంతంగా ప్రార్థన చేయగలుగుతావు? నువ్వు ఎలా దేవుని ఆరాధించగలుగుతావు? నువ్వు ఎలా దేవుణ్ణి స్తుతించగలుగుతావు కదా? అయితే ఈ దేహాన్ని మనం ఎలా పెట్టుకోవాలి? పరిశుద్ధంగా పెట్టుకోవాలి. శరీరానికి పరిశుభ్రత అవసరం, అదేవిధంగా ఆత్మకి పరిశుద్ధత అవసరం, హోలీనెస్. మనం మూడు రకాలుగా ఆశీర్వదించబడితేనే నిజమైన బ్లెస్సింగ్ మనకున్నట్టు. హోలీనెస్, హ్యాపీనెస్, హెల్దీనెస్. ఈ మూడు మనకుంటే నిజంగా మనం ఆశీర్వదించబడినట్టు. ఈ లోకంలో ఉన్న కొంతమంది వ్యక్తులు కేవలము సగం సగం వాక్యం తెలిసి ఆత్మీయంగా ఆశీర్వదించబడితే చాలండి, ఆత్మ వర్ధిల్లితే చాలండి, శరీరానికి ఆరోగ్యం అవసరం లేదు, సౌఖ్యం అవసరం లేదు అంటాడు. ఆయనేమో భూలోకంలోనే పరలోకపు ఆనందాన్ని, సంతోషాన్ని, హోలీనెస్ నీకు ఇస్తానంటాడు. ఇప్పుడు యోహాను గారు చెప్తుంది ఏంటి? మొదటిగా నువ్వు ఆత్మీయంగా ఆశీర్వదించబడు, రెండవది నువ్వు సౌఖ్యంగా ఉండు, మూడవది ఆరోగ్యంగా ఉండు. మరి మూడున్నాయే. అదే 1 కొరింథీ పత్రిక 6వ అధ్యాయము 15వ వచనంలో ఉంటుంది, దేహములు క్రీస్తునకు అవయవములై ఉన్నవని మీరు ఎరుగరా? ఏంటంట? ఈ దేహములంట క్రీస్తునకు అవయవాలు. క్రీస్తు శరీరంలో అవయవాలు ఎలా ఉంటే బాగుంటుంది? ఆరోగ్యంగా ఉంటేనే బాగుంటుంది. అలా కాకుండా అనారోగ్యంగా ఉంటే బాగుంటుందా? ఇప్పుడు క్రీస్తు శరీరం ఎలా ఉండాలని మనం కోరుకుంటున్నాం? క్రీస్తు శరీరము హెల్దీగా ఉండాలని మనం కోరుకుంటాం. క్రీస్తు శరీరములో అవయవాలు ఎలా ఉండాలని దేవుడు ఆశిస్తాడు? అనారోగ్యంతో ఉండటం ఆశిస్తాడా? చచ్చుబడి ఉంటే ఆశిస్తాడా? ఎముకలు కుళ్ళిపోయి ఉంటే ఆశిస్తాడా? అలా అనుకోడండి ఆయన. మనం ప్రతి ఒక్కరం కూడా దేవుని శరీరములో, ఆయన దేహములో అవయవములై ఉన్నాము. అయితే దేవుని శరీరంలో అవయవములైన మనం ఎలా ఉండాలని ఆయన కోరుకుంటాడు? కేవలము శరీరంలో ఉన్న ఆత్మ ఒకటి వర్ధిల్లితే బాగుంటుంది అనుకుంటాడా? అలా అనుకోడు. ఆయన శరీరంలో అవయవములైన మనము ఆత్మీయముగా, ఆరోగ్యముగా, ఆర్థికముగా వృద్ధి చెందటం ఆయనకి ఇష్టం. ప్రాస్పర్, సౌఖ్యంగా కూడా ఉండటం ఆయనకి ఇష్టం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు ఇలానే ప్రార్థన చేయి, నన్ను ఆత్మీయంగా ఆశీర్వదించు. అబ్రహామును ఆత్మీయంగా, ఆరోగ్యముగా, ఆర్థికముగా ఆశీర్వదించాడు. అందుకే అబ్రహాము 100 దాటినా కూడా ఆరోగ్యంగా ఉన్నాడు. మోషే 120 సంవత్సరాలు వచ్చినప్పటికీ అతని శరీరంలో సత్తువ తగ్గలేదు. ఆత్మకు పరిశుద్ధత కావాలి, శరీరానికి కూడా పరిశుద్ధత కావాలి. హెల్తీనెస్. మీకు హెల్త్ సరిగ్గా లేకపోతే మీరు ఎలా స్తుతించగలుగుతారు? పౌలు గారు గలతీ పత్రికలో అంటాడు, నేను శరీరమును విడిచి ప్రభు దగ్గరకు వెళ్ళాలని ఉంది, కానీ ఈ శరీరంలో ఇంకా నేను కొన్ని రోజులుంటే మరికొంతమందికి సువార్తను ప్రకటిస్తాను అని అంటాడు.
అంటే ఈ శరీరము కొన్నాళ్ళు ఉంటే, ఈ దేహము ఉంటేనే ఆత్మకు విలువ. మరి ఈ దేహాన్ని మనం ఎలా కాపాడుకోవాలి? bible సెలవిస్తుంది ఏంటంటే పరిశుద్ధంగా కాపాడుకోవాలి, హెల్దీగా కాపాడుకోవాలి, ఆరోగ్యకరముగా ఈ దేహాన్ని మనం ఉంచుకోవాలి. బైబిల్లో సామెతల్లో రాయబడిన మాట, సంతోషము గల మనసు ఆరోగ్య కారణము. మన మనసు ఎప్పుడు సంతోషంగా ఉంటే ఈ శరీరము ఆరోగ్యంగా ఉంటుంది. ఆ కింద రాయబడిన మాట, నలిగిన మనసు ఎముకలను ఎండిపోజేయును. ఎవడైతే డిప్రెషన్లో ఉంటాడో వాడు ఎముకలు వాడికి తెలియకుండానే ఎండిపోతూ ఉంటాయి. ఈ లోకంలో క్రైస్తవుడు పరలోకపు ఆనందాన్ని, పరలోకపు సౌఖ్యాన్ని, పరలోకపు ఆరోగ్యాన్ని పొందుకున్నవాడై ఉన్నాడు. కేవలము ఆత్మ సంబంధమైన విషయాల్లో మాత్రమే కాకుండా అన్ని విషయాలలో వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. మనమేమో పెద్ద పెద్ద పాపాలే పెద్ద పాపాలు అనుకుంటున్నాం, త్రాగుబోతుతనం తిరుగుబోతుతనమే పాపం అనుకుంటున్నాం. bible ఏమని చెప్తుందంటే తిండిబోతుతనం కూడా ఒక రకంగా పాపమే. ఇప్పుడు ఈ దేహము దేవుని ఆలయమై ఉన్నప్పుడు ఈ దేహానికి ఇవ్వవలసిన ఆహారం ఎలా ఉండాలి చెప్పండి, మీరే చెప్పండి. ఏది పడితే అది తింటే, రోడ్డు మీద దొరికే చెత్త చెదారం తింటే ఈ దేహం ఏమైపోయింది? అపవిత్రమైపోయింది. పాపాలు చేయటం వలన మాత్రమే శరీరం అపవిత్రం అవటం లేదు. శరీరానికి కావాల్సిన సరైన పోషక ఆహారం ఇవ్వకపోయినా ఈ శరీరము నలిగిపోతుంది. కాబట్టి మీరు రోడ్డు మీద దొరికే ప్రతి చెత్త చెదారం అంతా తినేసి సాయంత్రానికి ఇంటికి వచ్చేసి అమ్మా జ్వరం, అయ్యా హెడ్ఏక్, లేదా ఏదో ఒక రోగం అని చెప్పేసి మీరు మూలన ముడుచుకుంటే అది దేవునికి మహిమనా? ఎన్నటికీ కాదు. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, ఆత్మ ఎలా వర్ధిల్లాలని కోరుకుంటాడో ప్రతి క్రైస్తవుడు కూడా ఆత్మ వర్ధిల్లటంతో పాటు తన హెల్త్ కూడా వర్ధిల్లాలి అని కోరుకోవాలి. దాని కొరకు అతడు ఒక వ్యూహరచన చేయాలి, ఒక ప్రణాళిక వేసుకోవాలి. bible ఏమని సెలవిస్తుంది? ఏమి తినాలో, ఏమి త్రాగాలో, ఏమి తినకూడదో, ఏమి త్రాగాలో కూడా సెలవిచ్చింది. అందుకే దానియేలు అన్నాడు, ఈ ఆహారమును తిని మా శరీరమును మేము అపవిత్రపరుచుకోము. అపవిత్రమైన ఆహారం తింటే శరీరం ఏమవుద్దట? శరీరానికి రోగం వస్తుంది. మన ఆత్మ ఏ విధంగా అయితే ఆరోగ్యకరమైన వాక్యము, హితబోధ, అపోస్తుల బోధ విన్నప్పుడు అది వర్ధిల్లుతూ ఉంటుందో, ఈ శరీరానికి కూడా మనం, ఈ దేహానికి కూడా చక్కని ఆహారం ఇవ్వడం ద్వారా ఈ శరీరం కూడా వర్ధిల్లిద్ది. ఎందుకో తెలుసా? ఈ శరీరం లేకుండా ఆత్మ ఈ శరీరంలో ఎక్కువ కాలం ఉండలేదు.
ఈ శరీరం లేకుండా మనలో ఆత్మ ఎలా వర్ధిల్లుతుంది? ఇప్పుడు రాయబడిన మాట ఏంటంటే, సంతోషము గల మనస్సు ఆరోగ్యకారము. నువ్వు ఆరోగ్యంగా ఉంటే ఎక్కువసేపు ప్రార్థన చేయగలుగుతావు, ఎక్కువసేపు స్తుతియాగం చేయగలుగుతావు, ఎక్కువసేపు వాక్య ధ్యానం కూడా చేయగలుగుతావు. కాబట్టి ఈ దేహమునకు కావాల్సినంత రెస్టు, పోషక ఆహారము ఇవ్వాలి. లేకపోతే ఈ మిషన్ ఏమైపోయింది? పడిపోయిద్ది. ఇప్పుడు నేను 4 గంటలకు ప్రార్థన లేవలేకపోతున్నాను, 3 గంటలకు ప్రార్థన లేవలేకపోతున్నాను అని నువ్వు ఎందుకు కంప్లైంట్ చేస్తున్నావు? ఎందుకంటే ఈ దేహమునకు కావలసిన రెస్ట్ నువ్వు ఇవ్వటం లేదు. పగలంతా వర్క్ పని మీద బాగో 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 అని తిరుగుతావు. రాత్రి అయ్యేసరికి ఇంటికి వచ్చేసి టీవీకో మొబైల్కో అతుక్కుపోతావు. గంటలకు ఏం లేస్తావు? ఈ దేహానికి నువ్వు సరిగ్గా 6 నుండి 7 గంటలు లేదా 8 గంటలు నువ్వు రెస్ట్ ఇస్తే మిగతా టైంలో ఈ దేహము చక్కగా, ఈ మిషన్ చక్కగా పనిచేస్తుంది. దేవుని స్తుతిస్తుంది, ఆరాధిస్తుంది, దేవుని వాక్యాన్ని ప్రకటిస్తుంది. ప్రియా సహోదరి సహోదరుడా, అందుకే ఈ దేహాన్ని కాపాడుకోవలసిన బాధ్యత ఎవరిది? మందే. పాపానికి దూరంగా ఈ దేహాన్ని పెట్టి కాపాడుకోవాలి. అపవిత్రమైనవి తినకుండా కూడా ఈ దేహాన్ని కాపాడుకోవాలి. చాలామంది రోడ్ల పక్కన దొరికే అన్ని తినేస్తారు, ఏది పడితే అది. అలా తింటే మీకు అనారోగ్యం. అలా తింటే ఓవర్ వెయిట్ పెరుగుతారు, కొలెస్ట్రాల్ పెరుగుతాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి, జీర్ణకోశ వ్యాధులు కూడా వస్తాయి. ఇవన్నీ వస్తే మీరు మంచంలో ముడుచుకొని పండుకొని ప్రభువా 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 అంటే ప్రభు ఎందుకంటాడు? ఏమింటాడు? నేను చెప్పాను కదరా, అపవిత్రమైన తినమాకురా అని చెప్పాను కదా. ఎందుకు తింటావు? ఎందుకు మూలుగుతావు? నువ్వు సరిగ్గా రెస్ట్ ఇవ్వవు, సరిగ్గా తినవు, సరిగ్గా పని చేసుకోవు. మరి నీకెలా ఆరోగ్యం ఇస్తాడు దేవుడు? చాలామంది దేవుడి దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేసేది ఏంటంటే, ప్రభువా నేను నమ్ముకున్న దగ్గర నుంచి నాకు అనారోగ్యం వచ్చిందండి. కంప్లైంట్ చేస్తారు. తప్పు కదండి అది. దేవుడు చెప్పాడా మీరు అనారోగ్యం పాలవటం దేవుడికి ఇష్టమా? నేను అడుగుతున్నాను, మనలో చాలామందికి శ్రమలు రావడానికి కారణం ఏంటో తెలుసా? నిర్లక్ష్యం. మన మీద మనకే నిర్లక్ష్యం. ఎందుకో తెలుసా? మనం సరిగ్గా తినకపోవటం, సరిగ్గా నిద్రపోకపోవటం. ఈ కారణాల వల్ల ఒక్కొక్కసారి అస్వస్థత వచ్చి అనారోగ్యం వచ్చినప్పటికీ నాకు శ్రమ వచ్చిందండి అని కంప్లైంట్ చేస్తాం. నీకు శ్రమలు రావడానికి కారణం ఏంటో తెలుసా? నిర్లక్ష్యం. ఆత్మీయమైన నిర్లక్ష్యం, ఆరోగ్యపరంలో నిర్లక్ష్యం, పని చేసుకునే విషయంలో నిర్లక్ష్యం. ఈ నిర్లక్ష్యాలన్నీ దేని వలన కలుగుతున్నాయి అంటే శరీరానికి కావలసిన సరైన పోషణ మీరు ఇవ్వకపోవటం వల్ల. ప్రియా సహోదరి సహోదరుడా, అందుకే మీరు ఆత్మలో వర్ధిల్లాలి.
ప్రాస్పర్గా మీరు ఉండాలి, గుడ్ హెల్త్ కలిగి ఉండాలి. ఈ మూడు మనం కాపాడుకోవాలి. హోలీనెస్, హ్యాపీనెస్, హెల్దీనెస్, ఈ మూడు కూడా మనం కాపాడుకోవాలి. సాతానుగాడు కూడా ఒక్కోసారి దేవుడి దగ్గరికి వెళ్ళి చెప్తా ఉంటాంట, ప్రభువా ప్రభువా, నేను అసలు వాళ్ళని అసలు శోధించలేదు, అయినా ఆవిడకి ఆవిడే శోధించుకొని నా మీదే వేస్తుంది. ఆమె నిర్లక్ష్య స్వభావం వల్ల, ఆమెలో ఉన్న లేదా అతనిలో ఉన్న నిర్లక్ష్యం వల్ల వాళ్ళంతటికి వాళ్ళే అనారోగ్యం తెచ్చుకొని నా పేరు చెబుతున్నారండి, ప్రభువా కొంచెం నన్ను కాపాడాయి అని సాతానుగాడు కూడా మొరపెట్టుకుంటున్నాడట. ప్రియా సహోదరి సహోదరుడా, పాపం చేయించడానికి సాతానుగాడు ఎప్పుడు మనల్ని పడగొట్టాలని చూస్తాడు. అయితే నీవు అనారోగ్యంతో నీ అంతటికి నీవే పడిపోయి నిందలు వాడి మీద దోషేస్తూ ఉంటావు. మనం అలా ఉండకూడదు. మన బాధలన్నిటికీ కారణం సాతానేనా? ఖచ్చితంగా కాదండి. సాతానుగాడు ఒక ఎత్తు, వాడు మేజర్ అయితే మనలో ఉన్న చిన్న చిన్న నిర్లక్ష్యాలు మరొక ఎత్తు. ఇప్పుడు దేవుడేమో మనల్ని నిలబెట్టాలని చూస్తాడు, సాతానుగాడేమో మనం పడగొట్టాలని చూస్తాడు. నిలబడాలా పడిపోవాలా అనేది ఎవరి మీద ఆధారపడి ఉంటుంది? నీ మీదనే ఆధారపడి ఉంటుంది. నువ్వు పడిపోతే వాడు సంతోషిస్తాడు సాతానుగాడు, నువ్వు నిలబడితే యేసయ్య జయోత్సవాలు చేస్తాడు. ఇప్పుడు పడిపోవాలా నిలబడాలా అనేది ఎవరి మీద ఆధారపడి ఉంటుంది? ఎందుకంటే పడగొట్టబడతావా నిలబెట్టబడతావా అన్న స్వేచ్ఛ నీకుంది. కాబట్టి ఇప్పుడు డెసిషన్ అనేది ఎవరిది? నీదే. ప్రియా సహోదరి సహోదరుడా, నీవు నిలబెట్టబడాలని ఆశపడితే ఆత్మలో వర్ధిల్లుతావు, మంచి ఆరోగ్యం కలిగి ఉంటావు, సౌఖ్యంగా కూడా ఆశీర్వదించబడతావు. నువ్వు మాత్రమే కాదు, అనేక మందిని కూడా ఆశీర్వదిస్తావు. ప్రియా సహోదరి సహోదరుడా, అందుకే మనిషికి హోలీనెస్ ఎంత అవసరమో హ్యాపీనెస్ కూడా అంతే అవసరం. హ్యాపీనెస్ ఎంత అవసరమో హెల్దీనెస్ కూడా అంతే అవసరం. హోలీనెస్, హ్యాపీనెస్, హెల్దీనెస్, ఈ మూడు విషయాల్లో నువ్వు ఆశీర్వదించబడితేనే నిజమైన ఆశీర్వాదం నీకున్నట్లు. ఈ లోకంలో నువ్వు ఎంత సంపాదించుకొని సమకూర్చుకొని ఇల్లులు కట్టుకొని డాబాలు కట్టుకొని కారుల్లో తిరిగినా నీకు ఆరోగ్యం లేకపోతే నీకు ఆశీర్వాదం లేదు. నీకు సంతోషం లేకపోతే నువ్వు ఆశీర్వదించబడలేదు. గుర్తుపెట్టుకోవాలి. మీరందరూ ఏమనుకుంటున్నారంటే డబ్బు ఉంటే చాలు, ధనం ఉంటే చాలు, ఉద్యోగం ఉంటే చాలు, ఇవి ఉంటే నేను ఆశీర్వదించబడ్డాను, యెహోవా వలన ఆశీర్వదించబడిన వాడను అని మీకు మీరు అపోహ పడుతున్నారు. bible అలా చెప్పటం లేదు. కేవలము మీరు ఈ లోక సంబంధంగా ఆశీర్వదించబడటం మాత్రమే కాదు, మీకు కావాల్సింది హ్యాపీనెస్. రాయబడిన మాట, సంతోషము గల మనస్సు ఆరోగ్యాన్ని ఇస్తుంది. డబ్బు, ధనము, ఆస్తి పాస్తులు, ఇల్లు, బంగ్లాలు, కార్లు, ఉద్యోగం కాదు.
ఇవన్నీ నీకు సంతోషాన్ని ఇవ్వవు. ఏది ఇస్తుంది? సంతోషం గల మనస్సు. అది నీకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఈ సంతోషం గల మనస్సు మనకుండాలి అంటే ప్రియా సహోదరి సహోదరుడా, ఆత్మీయంగా మాత్రమే కాదు, ఆరోగ్యంగా కూడా నువ్వు ఉండాలి. ఆత్మలో వర్ధిల్లటం మాత్రమే కాదు, ఆరోగ్యకరముగా కూడా నువ్వు వర్ధిల్లాలి. ఆరోగ్యకరంగా నువ్వు వర్ధిల్లాలంటే వాతావరణంలో వచ్చే మార్పుల ద్వారా, అనుకోని పరిస్థితుల ద్వారా వచ్చే అనారోగ్యాలు మాత్రమే కాకుండా మన శరీరాన్ని చిన్న చిన్న క్రిములు, కీటకాలు, బ్యాక్టీరియా ద్వారా కూడా మన శరీరము ఇంఫెక్ట్ అవుద్ది. దాని నుంచి కాపాడుకోవాలి. వాతావరణంలో అనేక రకాల మార్పులు జరుగుతాయి. సీజన్ మారినప్పుడల్లా మార్పులు జరుగుతూ ఉంటాయి. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎవరిది? నీ ఇంటిని కాపాడుకొనుటకు నీవు దాని కొరకు ఏం చేస్తున్నావు? పెయింట్ వేసుకుంటావు, ఇల్లు శుభ్రం చేసుకుంటావు, గిన్నెలు శుభ్రం కడుక్కొని ఆహారాన్ని తింటావు. మరి ఇంత శ్రద్ధ చూపించే నీవు నీ దేహము కొరకు ఎందుకు శ్రద్ధ చూపించవు? నీ ఆరోగ్యం పట్ల నీకెందుకు శ్రద్ధ లేదు? ఏ టైంలో ఎంత తినాలి, ఏమి తినాలి, ఎందుకు నీకు సూచనలు లేవు? ఈ శరీరానికి కావాల్సిన కొంత శ్రమ కావాలి కదా, దీని కొరకు నువ్వు ఎందుకు ప్రయాస పడవు? దేహం ఉన్నంత కాలమే ఈ దేహములో ఆత్మ వర్ధిల్లుతూ ఉంటుంది. దేహం లేకపోతే ఆత్మ ఎక్కడ వర్ధిల్లుద్దండి? కాబట్టి ఈ దేహాన్ని కాపాడుకోవాలి ఆరోగ్యకరముగా. ఈ భూలోకములో ఉన్నంత కాలం ఈ దేహాన్ని కాపాడుకోవాలి. ఎవడైనను ఈ దేహమును పాడు చేసిన ఎడల వాడిని నేను పాడు చేస్తానన్నాడు. ఒక త్రాగుబోతోడే, తిరుగుబోతోడే ఈ దేహమును పాడు చేయటం లేదు, ఈ దేహమును తిండిబోతోడు కూడా పాడు చేస్తున్నాడు. కాబట్టి తిండి విషయంలో వాక్యం సెలవిస్తుంది, ఒకవేళ అది అభ్యంతరకరంగా ఉంటే నీ నోటికి కత్తి అడ్డం పెట్టుకో. మన దేహానికి ఎంత ఆహారం కావాలో అంతే తీసుకోవాలి. మూడొంతుల ఆహారం, ఒకంతు నీరు. కానీ మనం ఏం చేస్తాము? ఆదివారం వస్తే ఇటు పక్కన ఒక చికెను, ఇటు పక్కన ఒక మటను, ఎదురుగా ఫిష్ పెట్టుకొని అన్ని తినేస్తే ఈ దేహం ఎలా తట్టుకుంటుంది? ప్రియ సహోదరి సహోదరు, తట్టుకోలేదు. 3-4 రకాలు వేసేసి ఆ మిక్సీలో పడేస్తే రిజల్ట్ ఎలా ఉంటుందో తెలుసా? భయంకరంగా ఉంటుంది. ఏది తినాలో ఏది తినకూడదో మీరు తెలుసుకొని ఉండాలి. సమతుల ఆహారాన్ని తీసుకుంటూ ఉండాలి. శరీరాన్ని ఈ లోకంలో ఉన్నంతసేపు కాపాడుకోవలసిన బాధ్యత నీ దేహానికి నీకే బాధ్యత, ఇంకెవరికి ఉండదు, పక్కన వాళ్ళకు ఉండదు. అది ఏది పెడితే తిని 4 రోజులు నువ్వు హాస్పిటల్లో ములుగుతూ ఉంటే అది దేవుని నామానికి మహిమనా? చుట్టుపక్కల వాళ్ళు అనుకుంటారు వీళ్ళు క్రైస్తవులండి, చూడండి పోయి ఎప్పుడు హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటారు, వీరి దేవుడు వీరిని స్వస్థపరచడా, వీరి దేవుడు వీరికి ఆరోగ్యాన్ని ఇవ్వడా అని ఎవరి వలన అవమానం వస్తుంది? నిన్ను బట్టి కాదా?
ఒక వ్యక్తిని దేవుడు పరిపూర్ణంగా ఆశీర్వదించాడు అంటానికి సూచనలు ఏంటి? ఎస్, అతడు ఆత్మలో వర్ధిల్లతాడు. 2, అతడు సౌఖ్యంగా ఉంటాడు. 3, అతడు మంచి ఆరోగ్యం కలిగి ఉంటాడు. అలా ఉంటేనే నిజమైన ఆశీర్వాదం నీ మీద ఉన్నది అని అర్థం. శరీరాన్ని, దేహాన్ని ఆరోగ్యంగా కాపాడుకోవాలనుకునే ప్రతి ఒక్కరు కూడా మంచి ఆహారము, సమతులమైన ఆహారం తీసుకోవడం మాత్రమే కాకుండా దీనికి కావలసిన కొంత కసరత్తును కూడా ఇస్తాడు. అలా ఇస్తేనే ఈ దేహము ఆరోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే ఇది ఆరోగ్యంగా ఉంటేనే ఇది దేవుని ఆలయముగా పిలువబడిద్ది. అనారోగ్యంగా ఉండే, అపరిశుభ్రంగా ఉండే, పరిశుద్ధత లేని దేహములో దేవుడు ఎందుకు నివాసం ఉంటాడు? ఆత్మకి పరిశుద్ధత కావాలి, శరీరానికి ఆరోగ్యం కావాలి, మనం నివసించడానికి ప్రాస్పర్ కావాలి, సౌఖ్యం కావాలి. ఆదిలోనే దేవుడు మనిషిని సృజించినప్పుడు, ఆయన సృష్టించినప్పుడే ఇవన్నీ కూడా ఇచ్చాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఆయన దేహములో అవయవములైన మనం మన దేహాలను కాపాడుకోవాలి. ఆయన అవయవాలను ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి, ఆరోగ్యకరంగా ఉంచుకోవాలి, ప్రాస్పర్గా ఉంచుకోవాలి. ఆత్మ ఎప్పుడు సౌఖ్యంగా, ఆత్మలో మనం ఎప్పుడు వర్ధిల్లుతూ ఉండాలి. మలాకి గ్రంథము 4వ అధ్యాయం 2వ వచనం రాయబడిన మాట, అతని రెక్కలు ఆరోగ్యము కలుగుజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయినట్లుగా గంతులు వేయుదురు అని రాయబడి ఉంటుంది. ఈ ఆరోగ్యము, ఈ సౌఖ్యము లేదా ఈ ఆత్మలో వర్ధిల్లే తత్వము ఎవరిస్తారు? దేవుడిస్తాడు. ఇప్పుడు మనం ఎన్ని కసరత్తులు చేసినా, ఎంత మంచి ఆహారం తీసుకున్నా ఆరోగ్యం ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో ఉంది. కాబట్టి ఆయన ఆరోగ్యకరమైన రెక్కల క్రింద మనకి ఆశ్రయం కలుగుతుంది. ఆయన రెక్కలట మనకు ఆరోగ్యాన్ని కలుగు చేస్తాయి కనుక మనం ఎలా ఉంటాం? ప్రతి విషయంలో క్రొవ్విన దూడలు గంతులు వేయినట్లుగా గ్రంతులు వేస్తాం, ఏ వయసులో అయినా సరే. ఇప్పుడు చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు మనం గంతులు వేయడంలో తప్పులేదు, ఎందుకంటే అది చిన్నతనంలో మనకు హుషారు ఎక్కువ ఉంటుంది. యవన కాలంలో గంతులు వేస్తున్నాడంటే వాడు యవనస్తుడండి, ఉడుకు రక్తం అంటారు. మరి వృద్ధాప్యం వచ్చినప్పుడు కూడా గంతులు వేయగలిగితే, ఇదిగో bible సెలవిస్తుంది, నీవు ఆయన రెక్కల కింద ఆరోగ్యాన్ని పొందుకొని ఉన్నావని అర్థం. క్రొవ్విన దూడలు గంతులు వేయినట్లుగా ఏ వయసులో అయినా సరే, వృద్ధాప్యంలో అయినా సరే నువ్వు గంతులు వేస్తావు. ఎప్పుడు? ఆయన రెక్కల క్రింద నువ్వు ఆశ్రయాన్ని పొందుకున్నప్పుడు. నీ ప్రయత్నం నువ్వు చేయాలి, ఆయన ఆశ్రయాన్ని పొందుకుంటూ చేయాలి. ఇది క్రైస్తవ్యం. కేవలం నేను హాస్పిటల్కి వెళ్లకుండా కేవలం మంచి ఆహారం తీసుకుని మంచి కసరత్తులు చేసి ఆరోగ్యంగా ఉంటాను అనుకుంటే సరిపోదు. దానితో పాటు ఆయన్ను ఆశ్రయించాలి. ఆయన రెక్కల క్రింద మనం ఎప్పుడు కూడా క్రొవ్విన దూడల్లాగా, ఆరోగ్యకరమైన క్రొవ్విన దూడలన్నాడు.
దూడంటే చిన్నదే, యవ్వన కాలంలో ఉన్నదే. క్రొవ్విన దూడల వలె మనం గంతులు వేయాలి అంటే ప్రియా సహోదరి సహోదరుడా, మనం ఆయన రెక్కల క్రిందకు చేరాలి. ఆయన రెక్కల క్రిందకు చేరితే యోహాను గారు గాయని ఏ విధంగా అయితే దీవించాడో, ఎలా ఆత్మలో వర్ధిల్లు, సౌఖ్యంగా ఉండు, మంచి ఆరోగ్యం కలిగి ఉండు అని ఏ విధంగా అయితే దీవించాడో, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రెక్కల క్రింద మనకి అలాంటి దీవెనలు లభిస్తాయి. అలాంటి దీవెన కలిగి ఉన్నవాడు ఏ వయసులో అయినా సరే క్రొవ్విన దూడలాగా గంతులు వేస్తాడు. Holiness, happiness, healthiness. Priya సహోదరి సహోదరుడా, నువ్వు ఈ మూడు విషయాల్లో ఆశీర్వదించబడితే సమస్తమైన విషయాల్లో నువ్వు ఆశీర్వదించబడిన వాడవు. అదే అంటున్నాడు, ప్రియుడా, నీ ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని. బైబిల్లో ఉన్న దేవుడు ఆత్మలో మాత్రమే కాకుండా ప్రాస్పర్గా, హెల్దీగా మనిషి ఉండాలని కోరుకున్నాడు, దీవిస్తున్నాడు. ఆయన ఆది నుండి ఇప్పటి వరకు కూడా అవే ఆశీర్వాదాలు కుమ్మరిస్తున్నాడు. ఇప్పుడు ఓల్డ్ టెస్ట్మెంట్లో అయితే అబ్రహాము గారికి అన్ని ఇచ్చాడండి. ఇప్పుడు మనం న్యూ టెస్ట్మెంట్లో ఉన్నామండి. మనం కేవలం ఆత్మ కొరకే ప్రార్థన చేయాలండి అని కొంతమంది వితండవాదం చేస్తారు. మనం చదువుతుంది క్రొత్త నిబంధన గ్రంథంలో ఉన్న మాటలే. అందులో కూడా యేసుక్రీస్తు ప్రియ శిష్యుడైన యోహాను గారు చెబుతున్న మాటలే మనం చదువుతున్నాం. ఓల్డ్ టెస్ట్మెంట్లో అయినా న్యూ టెస్ట్మెంట్లో అయినా ఈ కడవరి కాలంలో అయినా సరే, ప్రియా సహోదరి సహోదరుడా, ఆశీర్వాదం అంటే ఆత్మలో వర్ధిల్లటం, ఆశీర్వాదం అంటే సౌఖ్యంగా ఉండటం, ఆశీర్వాదం అంటే మంచి హెల్త్ కలిగి ఉండటం. ఈ విధంగానే అబ్రహామును, ఇస్సాకును, యాకోబును దేవుడు దీవించాడు. ఈరోజు నిన్ను నన్ను మనందరిని కూడా దేవుడు అలాగే దీవించాలని కోరుకుంటున్నాడు.